అది pandavas ను సజీవ దహనం చేయడానికి దుర్యోధనుడు ముహూర్తం పెట్టిన కాలరాత్రి. పురోచనుడు అవకాశం కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. విదురుడు పంపిన కనకుడు అప్పటికే లక్క ఇంటి నుండి బయటికి సొరంగం ఏర్పాటు చేశాడు. కుంతికి సపర్యలు చేయడానికి నియమించిన ఓ బోయవనిత ఇక్కడ విషయాలన్నీ పురోచనుడికి చేరవేస్తుంది. ఇవేవీ తెలియని కుంతి pandavas ప్రశాంతంగా నిద్రలోకి జారుకున్నారు, ఒక్క భీముడు తప్ప. పురోచనుడు ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. అదే భవనంలో ఆ బోయవనిత ఐదుగురు కుమారు మత్తుగా కళ్ళు తాగి పడుకున్నారు. పురోచనుడి కంటే ముందు భీముడు ఆ లక్క ఇంటికి, పురోచనుడి గదికి కూడా నిప్పు పెట్టి తల్లిని తమ్ములను భుజాన వేసుకుని సిద్ధంగా ఉన్న సొరంగ మార్గంలో బయటికి వెళ్ళిపోయాడు. చూస్తుండగానే ఆ లక్క ఇల్లు పెద్ద మంటలతో కాలిపోయింది. ఆ బోయవనితతో పాటు తన ఐదుగురు కొడుకులు పురోచనుడితో సహా ఆ మంటల్లో కాలిపోయారు. భీముడు ఆ చిమ్మ చీకటిని ఛేదిస్తూ అడవిని ముళ్ళ పొదలను చీల్చుకుంటూ ఒడివడిగా సాగిపోయాడు.